స్టార్ట్.
ఏం బంగారు తల్లి, కారు కడ్డొస్తే ఎలా? నేను ఎలా వెళ్ళాలి కారు? మళ్ళు కారు ఎలా ఎక్కాలి? ఏమ్మా తల్లి, బంగారు తల్లి. 4 రోజులు ఈ మన దగ్గర ఉంది. 4 రోజులు కొంచెం మేతేసి దగ్గరుండి చూసుకున్నానని చెప్పి ఎంత గుర్తు పెట్టుకుందో చూడు. అదే మనుషులు అనుకో, నేను ఇటు వస్తుంటే అటు చూసి పారిపోతుంటారు అనమాట. అది నోరులేని జీవుకి మనుషులకి ఉన్న తేడా. ఎప్పుడైనా అందరికీ చెప్తున్నాను, నోరులేని జీవుల్ని ప్రేమించండి, వాళ్ళకి సమయానికి ఆకలికి ఇంత అన్నం పెట్టండి. ఇవాళ నుంచి మనకి తిరిగి ఇంత ప్రేమ వస్తూ ఉంటుంది. ఏ తల్లి కన్న బిడ్డో ఎవరి ఆవో కూడా నాకు తెలియదు, గుడి దగ్గర ఉంటుంది. ఏదో చిన్న ప్రాబ్లం ఉంటే ట్రీట్మెంట్ కోసం 4 రోజులు నా దగ్గర పెట్టారు. చూశాను, పడుకొని ఉంది. నేను రాగానే లేచి నా కోసం వచ్చేసి అదిగో అలా అమ్మ నన్ను తీసుకెళ్ళి, అమ్మ నన్ను తీసుకెళ్ళి అని అడుగుతుంది. మన ఇద్దరికి రాసి పెడితే ఆ దేవదేవుడు తప్పనిసరిగా నువ్వు నా దగ్గరికి వస్తావమ్మా. ఆ రోజు రావాలని స్వామివారిని కోరుకుంటాను. వెళ్ళొస్తానమ్మా బంగారు తల్లి, మళ్ళీ వస్తాను. వెళ్ళొస్తానమ్మా. అలా అనుకోకూడదు, తప్పు. వెళ్ళిరా అమ్మా అని చెప్పాలి. అయ్యో తప్పు, అలా అనుకోకూడదు, తప్పు. తీసుకువెళ్ళను, తీసుకువెళ్ళను. వాళ్ళు మీ ఓనర్ వాళ్ళు ఏమంటారు నన్ను, అమ్మగారు తీసుకెళ్లారు మా ఆవును అంటారు. ఎలా కుదురుద్ది నిన్ను నేను తీసుకెళ్దాం చెప్పాలి మీరు, ధర్మం ఉంటుంది కదా. ఒకవేళ మీ వాళ్ళు తీసుకొచ్చి నా దగ్గర వదిలేస్తే నేను ప్రేమిస్తాను, సరేనా? తీసుకొస్తే ప్రేమిస్తాను, ఓకేనా? Good job, okay, accepted. మరి నన్ను కారు ఎక్కనివ్వు, కారు ఎక్కనివ్వు బంగారు తల్లి, కారు ఎక్కనివ్వమ్మా ప్లీజ్.